యూనివర్సిటీ అండ్ గ్లోరి ఆఫ్ అ స్పోర్ట్స్ ఇంటర్ కాలేజ్ గేట్ షెడ్యూల్ చెప్తారు టీచర్స్ మేనేజర్స్ కోచెస్ అండ్ ప్లేయర్స్ నోటీస్ తర్వాత వాండ్ foto foto yeah <laughs> అధ్యక్షత వహించిన మన వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీ ప్రిన్సిపల్ జయరాం రెడ్డి గారికి అదే మాదిరిగా రామసుబ్బారెడ్డి గారు చాలా చక్కగా మాట్లాడైనా ఆయనకు వెంకట్రామయ్య గారికి నాగరాజు గారికి వీళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారాలు చేస్తూ ఇక్కడ కూర్చొని పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ స్పోర్ట్స్ మీట్ వచ్చిన మీ పిల్లలందరికీ ఆశీర్వాదాలు తెలియజేస్తున్నాం కాబట్టి మీరు సుమారు పది కాలేజీల నుంచి ఇక్కడ స్పోర్ట్స్ మీట్ కి ఈ రోజు రావడం జరిగింది మీరు అందరు కూడా మీ కాలేజీలో గతంలో మీరు ఇక్కడికి వచ్చే ముందు ప్రాక్టీస్ చేసినారా మీ కాలేజీలో ప్రాక్టీస్ చేసారా చేసి ఇక్కడ వచ్చి మనం ఏదో ఒక పథకం తీసుకొని పోవాలని మీరందరూ ఇక్కడికి రావడం జరిగింది సంతోషం మరి ఎందుకంటే జీవితంలో చదువుతో పాటే వ్యాయామం అవసరం జీవించాలంటే మనం ఒక పెట్టే సరిపోదు వ్యాయామం అవసరం కృణశిక్షణ అవసరం నేను ఏదైనా జీవితంలో ఒక ఆశయాన్ని సాధించుకోవాలా అనే ఒక దృక్పథంతో మన కెరియర్ చాలా చదువు దేశంలో పెద్ద పెద్ద అధికారులు ఉన్నారు ఇక్కడ కూర్చున్న వేదిక మీద ఉన్న కూడా పెద్ద అధికారులు కష్టపడి బాగా చదువుకొని ఈ స్థాయికి వచ్చినారు మనం ఎందుకు కష్టపడితే ఆ స్థాయికి పోకూడదనే ఆలోచన మనం చేయాలి సాధ్యం కాదంటే లేదు కష్టపడితే ఏదైనా సాధించగలం బాగా కష్టపడి చదువుకున్న వాళ్ళందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు మనం ఇంటర్వ్యూలు పోయి రాసి వస్తే ఇంటి దగ్గరికి వస్తారు ఉద్యోగం కష్టపడాలి మీ తెలిలో ఎంతో మీద ఆశలు పెట్టుకొని ఇంటి దగ్గర రకరకాల పరిస్థితులు ఎన్ని ఇబ్బందులు ఎక్కుంటూ వీళ్ళు చదివించడం జరుగుతుంది ఆ చదివించిన వారికి మనం అందరము యోగులము ప్రయోజకులు కావాలి దేశానికి ఉపయోగపడే పౌరులుగా కావాలి వీళ్ళు అందరూ కూడా గతంలో మనకు స్వాతంత్ర ఉద్యమం చేసి చాలా మంది బ్రిటిష్ వాళ్ళను వెళ్ళగొట్టేసి మనకు స్వాతంత్రం ఇస్తున్నారు మనం రాబోయే తనాల వాళ్ళకు మనమేమిస్తామనేది ఇస్తామనేది ఆలోచించాలి మీరు మనం కొంచెం అభివృద్ధి చేసి పట్టణాల్లో రాబోయే వాళ్ళందరికీ ఇంకా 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 అభివృద్ధి చేసి ఇచ్చుకోవాలనుకుంటుంటాం మీరు కూడా అభివృద్ధి దొరికిపోవడంతోనే మన దేశం ప్రపంచ దేశాలలో ఏ దేశానికి తగ్గిపోకుండా ఉండే పరిస్థితుల్లో గర్వ గర్వంగా తలెత్తుకొని నిలబడాలనే ఆలోచనలో మనం ఉండాలి ఇదేంటి వాళ్ళ గొప్పతనం ఏంటి మనకు చదగేంటి కాబట్టి చదువులో మీరు ప్రత్యేకంగా శ్రద్ధ వహించాలా చదువుకున్న ప్రతి ఒక్కడే ఉదయం సాయంత్రం స్పోర్ట్స్ కానీ గేమ్స్ కానీ మీకు అవి చేయాలి చెయ్యండి చిన్నప్పుడు నేను ఊరికి ఆరోగ్యమే మహాభాగ్యమో ఆరోగ్య మహాభాగ్యం అంటే ఊరికి పోటీ చదువుతానే ఆరోగ్యం అంటే ఎంత మహాభాగ్యం అనేది ఇప్పుడు నాకు జీవితంలో వహిస్తుంది కాబట్టి మనం ఆరోగ్యవంతంగా ఉండబడినప్పుడే ఏదైనా చేయగలం కుమాల శిఖరం ఎక్కినా కూడా జనాభా అధ్యక్షులే వివరిస్తూ ఎక్కగలండి పెద్దలు ఎక్కిన వాళ్ళు సాధించాలని ఎక్కినారు మనము ప్రతి ఒక్కరిలో చదువుతున్న విద్యార్థులు కానీ విద్యార్థులు కానీ అటువంటి దృక్పథాన్ని అలవర్చుకోవాలి సాధన ఏం లేదు బయట గుర్తుపెట్టుకుని సాధించాలా పెట్టుబడి ఉండాలి క్రమశిక్షణ ఉండాలి బాగా తినాలి ప్రతి ఒక్కరూ నాకు ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు మెరుగిన తొమ్మిది గంటల వరకు పడుతుంది నాలుగు వేల ఐదు కోట్లు వేయండి తిన టీవీలో ఫైర్ స్పోర్ట్స్ వచ్చినాయి ఇవన్నీ నోటికి రుచిగా తినాలి అనేది కరెక్ట్ అయ్యేది కాదు కాబట్టి భవిష్యత్తు అంతా మీది కాబట్టి ఇంజనీరింగ్ కాలేజీ తీసుకొచ్చిన దానికి నేను బాగా సంతోషపడి పొద్దుటూరులో కాబట్టి పిల్లలందరూ మంచి ఆలోచనతో ప్రపంచ దేశాలు ఎట్లా పోతున్నాయి ఇప్పుడు కింది నుంచి శిపుణిని చంద్రదేవి తీర్చుకు మన చంద్రమాుడు అది కూడా చందమాన దేవుడు అనుకుంటాను మీరు పిల్లప్పుడు అంత చెప్పాలి అమ్మ వాళ్ళు చందమరా చందమారా అని ఏ చందోత్సాహం తీర్పించాలి అటువంటి చంద్రబాబు ఈ రోజు పోయి మరి మనుషులు దిగగలుగుతున్నారు కింద నుంచి అప్రేక్ చేస్తాడు పై కూడా కొన్ని వందల వేల కిలోమీటర్లలో ఉండగలిగిన శిపుణిని స్వతీర్ పంపిస్తే వాటిని కింది నుంచి అప్రేక్ చేస్తాడు దిగడము లేవడము అంతా అంత వ్యథాశక్తి సంభవించినాడు మానవుడు కాబట్టి మనం కూడా అంత గొప్ప వాళ్ళని శాస్త్రవేత్తలు ఎందుకు కావాలి అనేది మీరు అందరూ ఆలోచించండి పిల్లలందరూ కూడా భవిష్యత్తు మీరే మీరు ఎంత కష్టపడి మీరు మీ కాలేజీలో లెక్చరర్ ఇవన్నీ మీకు చెప్పిన వాళ్ళందరూ ఎంత శ్రద్ధగా దీని చదువుకోగలిగితే అంత గొప్పవాళ్ళు అయిపోయినా ఫ పరంగా మంచి విద్యార్థి విద్యార్థులుగా తీర్చి కేజమైన తరుణ వాళ్ళకి వాళ్ళ ఫలింగా వాళ్ళు చేస్తున్నారు మనం దాన్ని చేసేదాన్ని మనం కూడా ఉపయోగించుకొని రిసీవ్ చేసుకొని దానిని ఉపయోగించుకొని పరిస్థానానికి ఎదగాల గొప్పగా ఎదగాలని ఆలోచన చేయాలి మనందరూ కూడా